అన్నయ్య, నువ్వా?
నన్ను అలా పిలవకు. ఇంకా నీకు నాకు మధ్య ఏ విధమైన బాంధవ్యమూ మిగల్లేదు.
అదేమిటన్నయ్య, ఇప్పుడు నేనేం తప్పు చేశానని పిల్లని అది మనసారా కోరుకున్న మనిషికిచ్చి చేస్తే నేరం అవుతుందా?
నా దృష్టిలో అది నేరమే. ఒరేయ్ పాండు, కడుపు కోతరా. ఆ ప్రేమ అనే పాకుడు మెట్లు ఎక్కపోయి నా కొడుకు పాతాళంలోకి జారిపోయాడు. ఇప్పుడు నా కూతురు కూడా ఆ మెట్లే ఎక్కడానికి ప్రయత్నిస్తుంటే ఆపవలసిన వాడివి నువ్వే భుజం కాపు కాచావంటే నేనది భరించలేను.
ఒరే నాగులు, ఆ కుర్రవాడు చెడ్డవాడో చెడినవాడో కాదురా, అమ్మాయిని కళ్ళలో పెట్టుకుని చూసుకుంటాడు.
నాకు అనవసరం. నా సిద్ధాంతాల్ని వ్యతిరేకించే మనుషులంటే నాకు అసహ్యం. ప్రేమ అనే రెండక్షరాలంటే నాకు సరిపడదని తెలిసి కూడా నా కూతుర్ని ప్రేమ పెళ్లికి ప్రోత్సహించిన ఈ మనిషి నాకు ఇప్పుడు తమ్ముడు కాదు, శత్రువు. ప్లీడర్ గారు చెప్పండి.
పాండురంగం గారు, నాగలింగం గారు మిమ్మల్ని ఉన్నప్పుడాను మా ఇంటికి రమ్మన్న కారణం మీ ఆస్తిని రెండు భాగాలుగా విభజించి పంచుకోవడానికి.
అన్నయ్య, ఆస్తిని భాగాలు పంచమంటున్నావా? ఇది నువ్వనవలసిన మాటేనా అన్నయ్య?
నాగులు, ఏమిట్రా ఇదంతా? ఇంతవరకు మన వంశంలో ఆస్తి పంపకాలు అడ్డుగోడలు లేవురా. ఒకే మాట మీద ఒకే నీడన బతికారు మీ తాత ముత్తాతలు. ఇన్నాళ్ళకి మన వంశంలో ముసలం పుట్టనీకురా. నీ ఆలోచన మార్చుకో.
అమ్మా, పెద్దదానివి, నీ పెద్దరికం నిలుపుకోవాలంటే నువ్వింకా మాట్లాడకపోవటం మంచిది.
మొట్టమొదటిసారిగా నీ నోటికి మాటని నేర్పిన అమ్మని నోరు ముయ్యమని ఎంత వినయంగా మందలించావురా నాన్న.
అమ్మా, ఇంకొక్కసారి ఆలోచించన్నయ్య. జరిగిపోయిన పెళ్లిని మనం కాదనలేము, రద్దు చేయలేము. బతికిన నాడు బతకని మనం కోరుకోవాల్సింది నిండు బతుకు కంటి ముందున్న పిల్లల సుఖమైన బతుకన్నయ్య. ఒకరినొకరు మనసారా కోరుకున్న ఆ ఇద్దరు హాయిగా బతకగలరన్న నమ్మకం నాకుంది.
ఆ నమ్మకం అణుమాత్రం కూడా నాకు లేదు. ఒరేయ్, నా కూతుర్ని పెంచుకున్నంత మాత్రాన దాని జీవితంతో ఆడుకునే హక్కు నీకు లేదురా. ఆ హక్కుల పరిధిని నువ్వు దాటావు గనకే ఆస్తి హక్కుల సరిహద్దులు నిర్ణయించమంటున్నాను. ఈ విషయంలో ఈశ్వరుడే దిగొచ్చి చెప్పినా నా నిర్ణయం మారదుగాక మారదు.
సరే, నీ పట్టు వేడవనంటే అలాగే, కానీ మన ఇద్దరిలోనూ ఒకే రక్తం ఉందన్నయ్య. నీకున్న పట్టు బెట్టు నాకు ఉన్నాయి. నువ్వు ఊరుకో లక్ష్మి.
యాండి,
లాయర్ గారు కానివ్వండి, ఆస్తి పంపకాలు కానివ్వండి.
నాగలింగం గారు అందించిన సమాచారంతో ఆ పంపకాల వివరాలు తయారు చేయించే ఉంచాను. పోతే మీ అమ్మగారు ఎవరి దగ్గర ఉండాలన్నదే సమస్య.
జ్యేష్ఠపుత్రుడు కదా, వాడి దగ్గర ఉంచుకోమనండి.
ఇన్నేళ్లు పోషించాడుగా, అమ్మని వాడి దగ్గరే ఉండమనండి.
ఇన్నాళ్ళు పోషించాను గనకనే ఇంకా బాధ్యత నిన్ను తీసుకోమంటున్నాను.
అలవాటైన మనిషి గనక ఆ బాధ్యత నిన్నే చూసుకోమంటున్నాను.
జాతిరత్నాల్లాంటి నా ఇద్దరు బిడ్డలు నాకొక్క నిమిషం మాట్లాడటానికి అవకాశం ఇస్తారా?
ఏమిటది?
ఏమిటది?
అమ్మ బాధ్యతని ఎవరు భరించాలా అని మీలో మీరు తగువులాడుకోవడం ఏం బాగుండలేదు నాన్న. జానెడు నీడ చూపించడానికే తల్లడిల్లిపోతున్న మీరు రేపు తల్లికి పెట్టిన అన్నానికి ఖరీదు కట్టి డబ్బు కట్టమంటే నేనెక్కడి నుంచి తేనురా?
అందుకే పొద్దురా, నా బాధ్యతని మీరెవ్వరూ తీసుకోనక్కర్లేదు. నేను మీ ఇద్దరిలో ఎవరికీ బరువు కదలుచుకోలేదు. మీరు కలకాలం భార్యా బిడ్డలతో చల్లగా బతకండి.
ఏదో కోపంలో అన్నానులే, మా ఇద్దరిలో ఎవరింట్లోనో ఒకరింట్లో ఉందు గాని.
అక్కర్లేదురా, ఒకసారి వద్దు పొమ్మన్నాక మీ చూరు పట్టుకుని వేలాడే కర్మ నాకేం పట్టలేదు. అత్తయ్య గారు, మరి మీరు? కొడుకులు పొమ్మన్నా కన్నతండ్రి పొమ్మని లేడమ్మా. నాకు మా నాన్నున్నాడు. ఆయన ఈ జగన్నాటక సూత్రధారి రామచంద్రమూర్తి. ఆయన గుళ్ళో నేను నిశ్చింతగా తలదాచుకోగలనమ్మా. ఏ దయగల మహారాజు నాకింత ముద్ద పెట్టకపోడు. ఏ తల్లి లేని బిడ్డో రేపు నాకు తలకొరివి పెట్టకపోడు. కానివ్వండి నాన్న, అమ్మ పీడ విరగడైపోయింది. విడిపోండి, ఆస్తులు పంచుకోండి, కానివ్వండి.
అమ్మా సీతమ్మ తల్లి. కుశలవులు ఇద్దరూ కలిసి కన్నతల్లి సీతమ్మను కారడవుల పాలు చేసిన ఆధునిక రామాయణమా అమ్మా ఇది? నీ కుమారులు అభిమానమును ఆప్యాయతను మర్చిపోయినను ఈ లోకమందు ఇంకా మంచితనము మానవత్వము చచ్చిపోలేదమ్మా. ఘనమైన హోదా కలిగిన ఇద్దరు బిడ్డల తల్లివి ఇలా ఆలయమందును సత్రములందును తలదాచుకోవలసిన కర్మ నీకేలనమ్మా. నాతో నా గృహమునకు రమ్ము. నా పసితనమందే నన్ను విడిచి పరలోకాలకు పయనమైపోయిన నా తల్లిని నీలో చూసుకొందును తల్లి, నాతో రమ్ము.
వద్దు నాయన.
అట్లనకమ్మా, నీకు ముగ్గురు బిడ్డలు అనుకొనుము. రామ్మా, మా ఇంటికి రమ్ము, పద.
మాట్లాడు నాన్న. ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలని మమ్మల్ని అందరినీ పిలిచి నువ్వు ఇలా తల వంచుకుని కూర్చోవడం ఏం బాగోలేదు.
ఒరే మోహన్, నాకు తెలుగు సంస్కృతి అన్న ఇష్టము, తెలుగు ప్రజలన్న ప్రాణము, తెలుగు భాష యందు మక్కువ ఎక్కువ. ఎందులకో తెలియునా? ప్రపంచ భాషలన్నింటికన్నా తెలుగు భాషలో అక్షరముల సంఖ్య ఎక్కువ. ఆ 56 అక్షరములు సఖ్యతతో స్నేహశీలతతో కలిసి ఉన్నవి. ఒక కుటుంబమనిన తెలుగు భాష వలె తాత, తండ్రి, బిడ్డ, మనుమలు, ముని మనుమలు అందరూ కలిసి ఏక కుటుంబముగా ఒకే నీడన ఉండవలయనని నా ఉద్దేశ్యం.
నీ వివాహమైన మరుక్షణమే రామలక్ష్మణుల వంటి సోదరుల నడుమ వైరము పుట్టి ఆ కుటుంబము విడిపోయినందుకు నేను ఖిన్నుడనైనాను.
నిజమేనన్నా, అది నాకు చాలా బాధగా ఉంది.
మా నాన్నగారు పెదనాన్నగారు ఇద్దరూ మొండి మనుషులే మావయ్య గారు, ఎవ్వరూ లొంగిరారు.
ఈ మాట ఎముకలు పుచ్చి రక్తం చచ్చిన ముదుసలు అనవలసిన మాటమ్మా. మీ యువతరం పలకవలసిన పలుకులు కావు. సత్సంప్రదాయాన్ని నెలకొల్పి జాతిని జాగృతం చేయగలిగిన శక్తి మీ యువతరానికి ఉంది. మోహన్, ప్రభువుల కోసం తల నరికి అర్పించిన దివానుల రక్తం నీలో ప్రవహించుతున్నట్లయినా నీవు నాకొక మాట ఇయ్యవలే.
ఏమిటి నాన్న?
నీవు ప్రత్యక్షముగా కారకుడవైనను పరోక్షముగా ప్రేరకుడవైనను నీ కారణంగా శాంతి నిలయం లాంటి ఓ కుటుంబం చిన్నాభిన్నమైనది. విడిపోయిన అన్నదమ్ములను కన్నా ఆ తల్లి కన్నీరు మున్నీరుగా ఏ విధముగా విలపించుచున్నదో చూడుడు. అమ్మ కంటతడి ఏ బిడ్డకు శ్రేయస్కరం కాదురా. ఆ కుటుంబ సఖ్యత కొరకు ఈ రోజు నుంచి నేను 40 దినములు శ్రీరామ పట్టాభిషేక వ్రతమును ప్రారంభించెదను. 40వ దినమున లక్ష్మణ సమేతుడైన రామచంద్రుని పట్టాభిషేకోత్సవము. ఆ రోజు లోపల మీ యువతరం నడుం కట్టి విడిపోయిన ఆ అన్నదమ్ములు ఇద్దరినీ ఒక్కటి చేయవలే. ఈ తల్లి కంట దుఃఖాశ్రువులు కాదు, ఆనంద బాష్పములు కురువవలే.
అలాగే సార్, దీన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుంటాం. ఇవాటి నుంచి 40 రోజుల లోపల ఆ అన్నదమ్ములు ఇద్దరిని దగ్గర చేస్తాం.
తమరు నోరు విప్పరేమి తమ పెండము.
ఇన్నేళ్ళు నిన్ను సరిగ్గా అర్థం చేసుకోలేనందుకు సిగ్గుతో నా గొంతు పూడుకుపోయింది నాన్న. ఇంతటి మంచి మనసున్న మనిషికి కొడుకునైనందుకు ఇప్పుడు గర్వపడుతున్నాను. ఈ క్షణం నుంచి మా ధ్యేయం ఒకటే నాన్న, రామలక్ష్మణులిద్దరినీ దగ్గరికి చేర్చి ఆ తల్లికి చూపించడం. అది 40 రోజుల్లోపే చేస్తాం, చేసి తీర్తాం. It's a challenge.